Hi friends, good morning. ఈరోజు బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను నా స్టైల్లో. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగా కుదిరిందండి. ముందుగా బెండకాయలు కడిగి పక్కన తుడిచి పక్కన పెట్టుకున్నానండి, ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే లేదంటే జిగురు జిగురు వచ్చేస్తుంది. ఒక పది ఎండుమిర్చి తీసుకున్నానండి, పది పైన. స్పైస్ లవర్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నా మా ఇంట్లో స్పైస్ ఎక్కువ తింటాం, సో కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఆయిల్ ఏం వేసుకోకూడదండి, ఇలా ద్వారగా వేపుకోవాలి. జస్ట్ పొయ్యి మీద స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఇంకా ఇలా దోరగా వేపుకోవాలి ఎండుమిర్చి. దీని తర్వాత ఒక నా ఇరవై జీడిపప్పులండి, ఇరవై మీ ఇష్టం, టేస్ట్ తగ్గట్టు. నేనైతే పిల్లలకు కూడా పెడతాను కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. దీనిలో బాదం కూడా వేస్తే ఇంకా సూపర్ ఉంటుందండి. ఈసారి అలా కూడా ట్రై చేద్దాం. ఇంకా కొంచెం వేరుశనగ గుళ్ళు, తర్వాత జీలకర్ర, ఆవాలు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట వీటికి, మసాలా కర్రీకి. అండ్ ఒక వెల్లుల్లిపాయ కూడా ఉంటే వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదు, ఎందుకంటే మా వాళ్ళు తినేటప్పుడు ఆ వెల్లుల్లిపాయలు తగులుతుంటే కొంచెం ఇష్టంగా తినరు. అవి పొట్టు తీసి అంతా చేయడం అంటే నాకు టైం లేదంతా, అందుకని సో నేను వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ ఇగ్నోర్ చేసేసాను. ఓకేనా? ఇంకా అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మీకు చూపించినంత క్వాంటిటీలా చేసుకోండి. నేనైతే కనుక ఒక అర కేజీ బెండకాయలకి అండి ఈ ప్రాసెస్ చేస్తుంది. ఓకేనా? ఆయిల్ అయితే అసలు నేను వేటికి యూజ్ చేయలేదు, జస్ట్ కర్రీ స్టార్ట్ చేసినప్పుడే వేసాను. మసాలా ఏమైతే పట్టానో అసలు వాటికి ఆయిల్ ఏమి యూజ్ చేయలేదు, ఒక చుక్క కూడా. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదో మనకి కట్టెల పొయ్యి మీద కాల్చినట్టు అనిపిస్తుంది అనమాట. మనకి ఇప్పుడు అవి అవైలబుల్గా లేవు కాబట్టి ఇలా కాల్చిన ఆ టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇదిగోండి ఒక కొంచెం ధనియాలు ధనియాలు ఆ మెంతులు అవన్నీ బాగా చలవన్నమాట. కానీ నేను మెంతులు యూజ్ చేయలేదు. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను ధనియాలు వేసినప్పుడే. ఇదిగోండి కొంచెం జీలకర్ర. ఇంకా అది కూడా దోరగా వేగిన తర్వాత అవి కూడా ఒక టూ మినిట్స్ చాలండి, ఎక్కువ అక్కర్లేదు. కొన్ని వేరుశనగ గుళ్ళు అన్నీ వేసేసిన తర్వాత మిక్సీ పట్టేయడమే. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత పౌడర్ ఇలా అయితే చాలండి, మరీ మెత్తగా పౌడర్గా అవ్వక్కర్లేదు. ఈ లోపు నేను బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ అంటించుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి బెండకాయ ఇలా ఘాటు పెట్టాలన్నమాట మధ్యలోకి. ఆయిల్ అయితే రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా కట్ చేసిన ముక్కలకి ఇలా మసాలా పెట్టి వేసుకోవడమే. ఇంకా ఆయిల్లో మగ్గుతున్నప్పుడు పైకి కిందకి అనుకుంటూ ఉండాలండి. మిగిలిన మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఇలా వేగుతూ ఉండాలండి. ఆయిల్లో అదే వేగిపోతాయి చూసారా, దొండకాయ ముక్క బెండకాయ ముక్కలు మారిపోతూ ఉన్నాయి కలర్స్ చూసారా. కానీ మంచిగా వేగితే తినేటప్పుడు ఆ టేస్ట్ సూపర్ ఉంటుందండి.
ఇదిగోండి చూసారా, జిగురు జిగురుగా అయితే అసలు ఏమీ లేదు. ఎందుకంటే మనం బెండకాయలు ముందుగా ఆరబెట్టుకున్నాం కాబట్టి జిగురు అనేది మనకి ఏం లేదు. ఇలా చక్కగా కలుపుకోవాలి. చూసారా, మసాలా అనేది కూడా బయటకి ఏమీ రావట్లేదు. చక్కగా ముక్కకి మంచిగా పెట్టుకోవాలి, లేదంటే ఊరికనే ఫస్టే మాడిపోతుంది అనమాట. మాడినప్పుడు స్మెల్ బాగోదు. కొంచెం పై పైన సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండి, ఎందుకంటే పైన బెండకాయ ముక్కలు కూడా మగ్గాలి కదా అన్నట్టు. ఇదిగోండి చూసారా, బెండకాయ చక్కగా మగ్గిపోతుంది. ఇంకా రిమైనింగ్ పౌడర్ ఏమైతే ఉందో అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. మా వాళ్ళకైతే అసలు చాలా బాగా నచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఎప్పుడు బెండకాయ వేపుడు అదే చేస్తూ ఉంటాను కదా అన్నట్టు ఈసారి ఇలా ట్రై చేశాను. అసలు చాలా పర్ఫెక్ట్ కుదిరిందండి. దీని కాంబినేషన్ పప్పు టమాటా పెట్టాను. పప్పు టమాటా ఈ బెండకాయ మసాలా కర్రీ వేసుకుని తింటుంటే అసలు సూపర్ అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని పప్పు టమాటా వేసుకొని బెండకాయ మసాలా తింటుంటే అద్భుత. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదిగోండి మిగతాది కూడా వేసేసాను. వేసిన తర్వాత కలుపుకుంటున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేయాలండి, కొంచెం టీ గ్లాస్ కన్నా కొంచెమే, ఎక్కువ కాదు మరి, ఓకేనా. నేను వాటర్ వేసింది మీకు చూపించలేదు అనుకుంటే ఇప్పుడు కాదు, లాస్ట్లో ఈ పౌడర్ వేసిన కొంచెం మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత వాటర్ యాడ్ చేయాలండి. అంతే. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఇలా దగ్గరగా అయిపోతుంది. అంతే, అయిపోయినట్టే గాయస్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.